యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థిద్దాం. నేటి వాక్య ధ్యాన అంశము ఆమెన్. నేటి వాక్య ధ్యాన అంశము ఆమెన్. ఆమెన్ అనే పదం మనం ప్రతి ప్రార్థన ముగింపున వాడతాం. ఆమెన్ అనగా అట్లు అగును గాక.
అట్లు అగునుగాక. మీరు ప్రార్థనలో ఏవైతే దేవుని అడిగారో మేము కూడా దానితో ఏకీభవించి అలా అవ్వాలని కోరుకుంటున్నాము. ఆమెన్. అలా అవ్వాలి అని చెప్పడం ఆమెన్ అంటే. ఈ ఆమెన్ అనేటువంటి పదాన్ని గురించి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు ప్రకటన గ్రంథం 3:14 అంటాడు, లవొదికయలో ఉన్న సంఘపు దూతకిలా వ్రాయి, ఆమెన్ అనువాడును సత్య సాక్షి, నమ్మకమైన సత్య సాక్షి, దేవుని సృష్టికి ఆదియునై ఉన్నవాడు, ఆమెన్ అని చెప్పువాడు యేసుక్రీస్తు. ఆమెన్ అనువాడు యేసుక్రీస్తు, ఆమెన్ అని చెప్పువాడు యేసుక్రీస్తు. ఆమెన్ అనే పదం యేసుక్రీస్తుకే చెందుతుంది. ఎందుకంటే ఆయన మాత్రమే సమస్తము నిర్వహించగలడు, సమస్తము జరిగించగలడు, సమస్తము జరిగించుచు. రోమపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో దేవుడు సమస్తమును సమకూర్చి తనను ప్రేమించు వారి కొరకు తానే స్వయంగా జరిగిస్తున్నాడు అని రాశాడు. కాబట్టి ఆమెన్ అనేటువంటి పదము ఆయనకే చెందినదిగా మనకు కనబడుతుంది. మీరు ఆదికాండ మొదటి అధ్యాయంలో 6 దినముల సృష్టి చూస్తారు. 6 దినముల సృష్టిలో కూడాను ప్రభువు ఏది చెబితే అది అయింది. అర్థమైందా? ప్రభువు ఏది చెబితే అది అయింది. అస్తమయము ఉదయము కలుగగా ఒక దినమాయను. ఆ అస్తమయం ఉదయం 24 గంటల సమయంలో ఆయన ఏది కలగమంటే అది కలిగింది. కలిగినది ఏదియు ఆయన లేకుండా కలుగలేదు. సమస్తము ఆయన వలన కలిగినవి, ఆయన కొరకు కలిగినవి. ఆయన మూలముగాను ఆయన నిమిత్తమును సమస్తము కలిగినవి కలుగుచున్నవి.
జరిగినవైనా జరగబోవునవి అయినా, జరిగినవి అయినా జరగబోవునవి అయినా కూడా ఆయన నిమిత్తమే. ఇది మీరు గ్రహించాలి, ఇది మీరు గ్రహించాలి. కనుక సమస్త సృష్టికి కారకుడు ఆయనే, సమస్త సృష్టి ఆయనదే, కలిగినవి ఆయనవే, కలగబోతున్నవి ఆయనవే. ఇది మనం తెలుసుకోవాల్సిన ప్రాథమికం. ఆయనే సమస్తమై ఉన్నవాడు, సర్వములో సమస్తమును అయిన వాడును ఆయనే. ఆమెన్ అనేటువంటి పదం యేసు క్రీస్తుకు మాత్రమే చెందినది అని ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఒక పర్యాయం బైబిల్ని ఒకసారి మీరు ఆలోచించాలి. ఆదికాండం ప్రారంభం, ప్రకటన గ్రంథం ముగింపు అయితే, ప్రకటన గ్రంథం చివరి మాటలలో ఆమెన్, ప్రభువు త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు, పరిశుద్ధులకు యేసు కృప తోడయుండును గాక, ఆమెన్. ఆమెన్ అనే పదం ముగింపునకు బైబిల్ గ్రంథంలో ముగించడానికి వాడాడు. అల్ఫయు ఓమేగయు ఆయన, ప్రారంభం ఆయనే, ప్రారంభ కారణం ఆయనే, ముగింపు ఆయనే, ముగింపునకు కారణము ఆయనే. అందుకే వాక్యం ఏం చెప్తుందంటే ఆయన ఆది సంభూతుడు అని చెప్తాడు. కనుక యేసుక్రీస్తు మాత్రమే మన జీవితంలో దైవిక ప్రణాళికను నెరవేరుస్తున్నవాడు అని మనకు అర్థం. మీరు పాత నిబంధన గ్రంథం తీసుకో, దానిలో హిడెన్, రహస్యంగా దైవ ప్రణాళిక నెరవేర్చుటకు వెంబడిస్తూ ఉన్నవానిగా యేసుక్రీస్తు కనబడతాడు. నేను ఇప్పుడు చెబుతున్న మాటలు ఆశ్చర్యంగా ఉంటాయి, ఒక్కసారి వినండి. అబ్రహాము తన దాసుడైన ఎలియాజరును పిలిచాడు. నా కుమారుడైన ఇస్సాకునకు భార్యను తీసుకురావాల్సిన వాడివిగా నిన్ను నేను నియమిస్తున్నాను. నీవు నా తండ్రి ఇంటి యొద్దకు వెళ్ళు, అక్కడ ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడ తీసుకురా.
ఆమె ఎవరో అబ్రహాముకు తెలియదు, ఎలా ఉంటుందో ఎలియాజరుకు తెలియదు. కానీ అబ్రహాం అంటాడు, నీవు ఆమెను తీసుకొని వచ్చెదవు. What a confidence it is. ఎలా చెప్పగలడు అబ్రహాము? నీవు ఆమెను తీసుకుని వచ్చెదవు, ఒక్కవేళ ఆమె రాని ఎడల నీవు విడుదల పొందుతావు తప్ప you will not be blamed. అక్కడ ఒక చక్కటి రహస్యం చెప్పాడు అబ్రహాం. ఏమిటో తెలిసిన నాయన, నీకంటే ముందుగా దేవుడు తన దూతను పంపి ఆమెను ఇక్కడికి తీసుకొని వస్తాడు. క్రిస్టియన్ ప్రీచర్స్ ఎలియాజరు గురించి మాట్లాడతారు, అబ్రహాం గురించి మాట్లాడతాము, మరియు ఇస్సాకు గురించి మాట్లాడతాము, రిబ్కమ్మ గురించి మాట్లాడతాము, బెతూయేలు గురించి మాట్లాడతాం, లాబాను గురించి మాట్లాడతాం, ఆఖరికి ఒంటెలను గురించి కూడా మాట్లాడతాం. కానీ అతనికి ముందుగా వెళుతున్న యెహోవా దూతను గురించి ఎక్కడా ముచ్చటించడు. ఆమెన్ అనువాడు వెళుతున్నాడు. గమనించారా? అబ్రహాముకి సంతానం ఆలస్యమైంది. Great puzzle to the father of the believers. విశ్వాసులకు తండ్రి అయిన వాడికి వాగ్దానం ఆలస్యమైనట్లు అనిపించింది. ఆ దంపతులు అబ్రహాము శారాలు ఎంతో గొప్ప విశ్వాసంతో తండ్రి ఇంటిని విడిచి బయలుదేరొచ్చారే, వాళ్ళు సైతం వారి యాత్రలో 11 సంవత్సరాలైన తరువాత వారు కూడా హాగరు చేత సంతానమే సంతానమవుతుందేమో అనుకున్నారు. వారు ఎరుగనేది ఏమిటంటే వారి జీవితంలో ఆమెన్ అనువాడు ప్రవేశించాడు. అందుకే ఆదికాండం 17లో 16వ అధ్యాయంలో ఈ హాగరు సన్నివేశం తర్వాత 17వ అధ్యాయంలో చెప్తాడు, అబ్రహామా అబ్రహామా, నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? I am the amen. నేనయ్యా సమస్తం చేసేవాడిని, నాకు అసాధ్యమైంది ఉందా?
అగునుగాక అను పలుకు నాకు వ్యతిరేకంగా ఏమైనా జరుగుతుందా? Believe me, trust me, నా యందు విశ్వాసం ఉంచు, అస్థిరుడు కావద్దు, నిందారహితుడుగా బ్రతుకని చెప్పు. అబ్రహాము యొక్క 100వ ఏట, శారా యొక్క 90వ ఏట ఈ ఆమేనను వాడు వారికి శక్తినిచ్చాడు. దేవుడు తన్ను ప్రేమించిన వారి కొరకు సమస్తం సమకూర్చి జరిగిస్తున్నాడు. ఏం సమకూర్చాడు అబ్రహాం శారాలు? అబ్రహాం శారాలకు శక్తిని సమకూర్చాడు. మృతతుల్యమైన శరీరం శక్తిని పొంది సంతానోత్పత్తి చేసేటట్లు చేయగలడు. మృతతుల్య శరీరం అన్నాడు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం. మృతతుల్యం, చచ్చిపోయింది అంటే శరీరంలో ఉన్నటువంటి కణములు, స్పెర్మ్ కౌంట్ జీరోకి వచ్చేసి, ఒక మహిళగా ఆమె కాన్పు ఇక లేకుండానట్లుగా ఆమె యొక్క స్త్రీత్వం ఉడిగిపోయి, మోనోపాజ్ నిలిచిపోయి, విమెన్ మోనోపాజ్ సీజ్ అయిన తర్వాత బిడ్డలను కనలేరు ఇక. కానీ శారా యొక్క మోనోపాజ్ సైకిల్ రీస్టార్ట్ అయింది. ఆమెన్ అనువాడు కారణం. కనుక డెడ్ కండిషన్స్ ని లైఫ్ లోకి తెచ్చేవాడు దేవుడు. రోమా 4:17లో అబ్రహాము యొక్క దేవుడు ఎవరో చెబుతూ అంటాడు, మృతులను సజీవులను చేస్తాడు. మీకు తెలుసునా మృతులైనది ఎవరు? ఎఫెసీ 2:1లో మృతులము యేసునందు సజీవులమే. అబ్రహామునందు మృతులైన ఆ యొక్క కణములలో మరలా తిరిగి సజీవులుగా చేశాడు. He gave them the life because he is the life. అందుకే యేసుక్రీస్తు నేను జీవమునై ఉన్నాను అని మాట్లాడతాడు. ఈ ఆమేనను వాడు ఎట్లాంటి వాడో చెబుతున్నాను మీకు నేను. షడ్రక మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండం పరీక్ష నిలిచినప్పుడు వాళ్ళు అగ్నిగుండములో విసిరివేయబడినప్పుడు విసిరిన వారు కాలిపోయారు. అంటే దాని అర్థం ఏంటంటే అగ్ని అగ్నిని కోల్పోలేదు, అగ్ని అగ్నిగానే మండుతోంది. మరి నాలుగవ వాని రూపము అన్నాడు కదా, అగ్ని అగ్ని యొక్క శక్తి పోగొట్టుకోకుండానే అగ్ని యొక్క శక్తి నుండి తల వెంట్రుకలను వస్త్రాలను కూడా కాపాడేటట్లుగా తాను స్వయంగా వచ్చి కూర్చున్నాడు. ఆ ప్రభు వారితో కూడా నడుస్తున్నాడు. మీకు విషయం తెలుసా? షడ్రక్ మేషాకు అబేద్నెగోలు బయటకు వచ్చిన తర్వాత ఈ నాలుగో వ్యక్తి ఎవరు అని అడిగితే we don't know అని ఉంటారు. ఎప్పుడైనా ఆలోచించారా మీరు? ముగ్గురునే వేశాం కదా, నలుగురు తిరుగుతున్నారు ఏంటంటే తీవ్రంగా లేచి నిలబడ్డాడు నెబుకద్నెజరు. తీవ్రంగా లేచి నిలబడ్డాడు నెబుకద్నెజరు. మరి వీళ్ళ ముగ్గురుతో తిరుగుతూ కనపడ్డాడా వాళ్ళకి? వాళ్ళతో ఏమైనా మాట్లాడా? అసలు వాళ్ళు గుర్తించారా ఆయన ఉన్నట్టు? లోపల ముగ్గురే ఉన్నారు అని అనుకుంటున్నారు వాళ్ళు కూడా, కానీ నాలుగో వాడు అర్థమవుతుందా? The one who suppresses the power of the fire is Amen. తెలుసునా మీకు? అలాగే దానియేలు యొక్క సింహాల గుహలో వేయబడేప్పటికీ సింహాలన్నీ డిసిప్లిన్ గా నోరు మూసుకుని కూర్చోటానికి కారణం దానియేలు చెప్పాడు, యెహోవా తన దూతను పంపి నన్ను రక్షించెను. The whole night Jesus was there to protect Daniel. దానియేలును ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఆయన తీసుకున్నాడు. అందుకని ఆయన దిగొచ్చి యబ్బోకు రేవులో యాకోబును ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఈ ఆమెన్ అని వాడు తీసుకున్నాడు. తెలుసునా? యాకోబు తన కుమారుడైన యోసేపు ఐగుప్తులో ఉన్నాడని తెలిసి వెళ్ళాలంటే సంకోచించాడు. అప్పుడు దేవుడు ఏమని మాట్లాడాడో తెలిసిన యాకోబు, నేను నీతో కూడా వస్తాను పదని చెప్పాడు. ఇస్సాకునకు ఐగుప్తుకు వెళ్ళొద్దని చెప్పిన దేవుడు యాకోబు కొరకు ఐగుప్తుకు వచ్చి ఐగుప్తులో నివాసం చేశాడు గోషెను తన ప్రజలతో. ఆమేన్. మోషే కాలంలో అద్భుతాలన్నీ మీరు చూడండి. గోషెను ప్రాంతం మిగతా ఆ దేశం అంతా అతలాకుతలం అయిపోయింది. చీకటి వచ్చినా దేశం అంతా వచ్చింది, గోషెనులో రాలా. తెగుళ్ళు వచ్చినా దేశం అంతా వచ్చాయి, గోషెనులో రాలా. It was protected by the Amen.
మీరు గమనించారా? దేవుని మాటకు దేవుడు బానిస. అందుకే తానే స్వయంగా దిగివచ్చి తన కార్యాలు జరిగించుకుంటూ వచ్చాడు. నిద్రపోతున్నటువంటి సమూయేలుతో బాలుడు గుండగానే సమూయేలు సమూయేలును పిలిచి మరీ మాట్లాడుకున్న దేవుడు ఈ ఆమెన్ అనేటువంటి యేసుక్రీస్తు ప్రభు పూర్వకాలమందు నానా విధములుగా నానా సమయాలలో ప్రత్యక్షమగుచూ వచ్చిన దైవం. ఎంతటి గొప్ప భాగ్యం అండి ఇది, ఎంతటి గొప్ప భాగ్యం. పాత నిబంధన భక్తులందరి జీవితాల్లో ఎంతటి ఆత్మస్థైర్యాన్ని నిలిపాడంటే, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నువ్వేళ తొందరపడుతున్నావు, రక్షణకర్త అయిన యెహోవా యందు నమ్మిక ఉంచని ఆ నమ్మిక పుట్టించిన వాడు ఈ ఆమెన్ అనేటువంటి యేసుక్రీస్తు వాక్యమైన దేవుడు, లేఖనములలో దాగినది. అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డలారా? కొన్ని వేల సందర్భాలు, కొన్ని వేల సందర్భాలు ఆమెను గురించి బైబిల్ చెప్తుంటే మనం ఎన్నడూ ఆయన గురించి మాట్లాడుకోలేదు. ఇలా అవ్వాలి యెహెజ్కేలు, నీ భార్య ఈ దినం మరణించాలి, ఇలా అవ్వాలి. Who decided that? యేసుక్రీస్తు. అందుకని అంటాడు, నువ్వు ఏడవవద్దు, అంగలార్చవద్దు అని చెప్పగా నేను ఆ విధముగా చేసి తిని నా చెప్పులు తొడుగుకొని నేను వెళ్ళి ప్రకటన చేశాను. దేవుడు చెప్పాడు ఏమని? నీ భార్యను ఇంపైన దానిని ఒక్క దెబ్బతో నీ యొద్ద నుండి నేను తీసేస్తున్నాను. I'm going to remove your wife from your life. నీ జీవితంలో నీ భార్య తీసేస్తున్నాను అన్నాడు. తీసేశాడు. The sovereignty belongs to Jesus Christ in the Bible. ఇది మీరు అర్థం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి పాఠం. యెహెజ్కేలుతో జరగబోయేది చెప్పినది అదే దేవుడు అహరోను మోషేలతో చెప్పాడు, మోషే నీ అన్న అహరోను కొండ మీద మరణిస్తాడు. ఇదే మాట హిజ్కియాతో యెషయా గ్రంథంలో 38వ అధ్యాయంలో చెబితే, నువ్వు మరణిస్తావు అంటే గోడ వైపు తిరిగి ఏడ్చి ఆయన కోరుకున్నాడండి, ఆయుష్ కోరుకున్నాడు. కానీ అహరోను ఆయుష్ కోరుకోలేదు. A great person, a great maturity. అహరోను నన్ను బ్రతికించని ప్రార్థన చేయలా, మోషే నన్ను నా అన్నను బ్రతికించని ప్రార్థన చేయలా, ఎలియాజరు నా తండ్రిని బ్రతికించని ప్రార్థన చేయాల.
ఇవాళ మనం మా నాన్న బతికించు, మమ్మను బతికించు, నన్ను బతికించు, మన ప్రార్థనలు ఇంకను ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నాయి. If God declares you will die today, will you pray for the extension? నువ్వు ఈ దినం ఎక్స్టెన్షన్ కోరతావా? నేను కోరను. I'm prepared. ఒకవేళ ఈ టేబుల్ మీద ఈ మాటలు నా ఆఖరు అయితే I will say amen. Praise the Lord. I'm prepared. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మనవి చేస్తున్నాను, ఈ ఆమెన్ అనే దేవుడు జీవితాలను నిర్వహించేటువంటి వాడు, జీవితాలలో ఆయన ప్రణాళికను నిర్వహించేవాడు ఈ ఆమెన్ అనేవాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో ఈ లోకమంతటికి నిర్మాణకుడు ఆయనే, నిర్వాహకుడు ఆయన. నిర్వాహకుడు అంటే coordinator, the one who coordinates your life. మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా? But I go back to the wedding of Rebekah. Rebekah వివాహం, ఇస్సాకు వివాహం వెళ్తే how the accurate this amen was, ఎంత ఖచ్చితంగా పాటించాడు సమయాన్ని, ఆశ్చర్యంగా పోతాం మనం. ఎలియాజరు వస్తున్నాడు, 10 ఒంటెలు, బావి దగ్గరికి రెబెకమ్మ రావాలి. ఎలియాజరు వస్తున్నాడు, ఎప్పుడో బయలుదేరాడు. బావి దగ్గరికి రెబెకా రావాలి సాయంకాలం పూట. వాళ్ళిద్దరు యొక్క మీటింగ్ ప్లేస్ బావి, మీటింగ్ టైం కనెక్ట్ అయ్యేటట్టు కోఆర్డినేట్ చేసింది ఎవరు? ఆమెన్ అనువాడు. వాళ్ళ థాట్స్ కోఆర్డినేట్ చేసింది ఎవరు? మనస్సులో అనుకున్నాడు ఎలియాజరు, ఏమని? ఇట్లా అన్న అమ్మాయే నా యజమానుడికి భార్య అవుతుంది, అక్కడ నువ్వు నా పని సఫలం చేసావని నేను నమ్ముతాను. కరెక్ట్గా అవే మాటలు ఆవిడ చెప్తుంది వచ్చి, అవే మాటలు రిబ్కా చెబుతాను, నీకును నీ ఒంటెలకు కూడా నేను నీళ్లు తోడి పోస్తాను. థాట్స్ని, మైండ్ని, థింకింగ్ని కోఆర్డినేట్ చేయగలిగిన వాడు ఎవరండి? ఆలోచనలను సహితము ఏకముగా కూర్చగలిగిన వాడు ఎవరంటే ఆమెన్ అని చెప్పగలిగిన యేసుక్రీస్తు.
అంతెందుకండి, అపోస్తలులతో మాట్లాడుతూ మీరు సర్వలోకానికి వెళ్ళండి అంటూ ఆయన ఏమన్నాడు తెలుసా? నేను యుగ సమాప్తి వరకు మీతో ఉన్నాను అంటూ వారి కనులు ఎదుట ఆరోహణం అయ్యాడు అంట. ఇది ఒకసారి ఆలోచించండి. ఆయన ఆరోహణం అయ్యాడు అంటే వాళ్ళతో లేడనా కాదా అర్థం? లేడని కదా. హెబ్రీ 1:3 తండ్రి కుడిపార్శ్వాన ఆసీనుడయ్యాడని కదా. మరి యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉన్నాను అంటాడు. ఆయన సింహాసనాసీనుడయ్యాడని అదే బైబిల్ చెప్తుంది. అదే బైబిల్ వాళ్ళ మధ్య నుంచి ఆయన కొనిపోబడ్డాడు, చేర్చుకోబడ్డాడు పరలోకానికి అని చెప్తుంది. మళ్ళీ అదే బైబిల్ ఆయన వీరితో కూడా ఉన్నాడని చెప్తుంది. What is this? అక్షరానికి అందని సత్యం ఆయన సర్వవ్యాపకత్వం, ఆయన డివినిటీ, ఆయన దైవత్వం, ఆయన లేని స్థలం లేదు. అందుకే కీర్తనాకారుడు ఆకాశమునకు ఎక్కిపోయిందినా అక్కడ నీవు ఉన్నావు, పాతాళమునకు దిగిపోయిందినా అక్కడను నీవు. అవునండి, అక్కడను నీవు ఉన్నావు. ప్రియమైన దేవుడు, సమస్తమైనటువంటి వాడు, సర్వమైనటువంటి వాడు, ప్రభు అయినటువంటి వాడు చెప్పేటువంటి మాట ఏమిటంటే ఆయన ఉన్నవాడు, అనువాడు, ఆమెన్ అనువాడు. ఆయన లేకుండా ఏది లేదు. ఆయనే సమస్తం. ఈ ఆమెన్ నీ రక్షణకర్త.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.